Welcome to Murari recipes. ఈ వీడియోలో నేను పుదీనా పచ్చడి చేస్తున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఓ 10 పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. మీరు తినే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ దినుసులన్నీ దోరగా సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ధనియాలు, మినపప్పు ఇవన్నీ వేగిపోయినాయండి. వీటిని వేరే ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఇంకొక స్పూన్ నూనె వేసుకోవాలి. కడిగి శుభ్రం చేసుకున్న రెండు కప్పులు పుదీనా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఇదంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేగిపోయిందండి. స్టవ్ కట్టేసి దీన్ని కూడా చల్లారబెట్టుకోవాలి. ఒక రమ్మ చింతపండుని ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేస్తున్నాను. ముందుగా వేయించుకొని చల్లారబెట్టుకున్న పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు వీటన్నింటిని కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటన్నింటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న పుదీనా కూడా వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయింది. వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. పుదీనా పచ్చడి రెడీ అయిందండి. ఇది రైస్లోకైనా, టిఫిన్లోకైనా, వేటిలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.